Audio Jungle. Audio Jungle.
పెట్టి ఆయన ఏం పట్టుకోవచ్చు?
గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. సో మొదటిగా ఇక్కడ నుండే స్టార్ట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో మనము ఇది రెండో వన మహోత్సవం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రీవియస్ దాంట్లోపల దాదాపు నలభై మూడు లక్షల మొక్కలు మనకు టార్గెట్ ఇచ్చారు. అంతకంటే ఎక్కువగా ప్రీవియస్ ఇయర్ ప్లాంటేషన్ చేశారు. సో అంటే నలభై మూడు లక్షల కంటే ఎక్కువగా ప్లాంటేషన్ చేశారు. సో దాన్ని ఈసారి టార్గెట్ పెంచారు. దాదాపు యాభై ఒక్క లక్షల మొక్కలు మనం జిల్లాలో పెట్టాల్సింది ఉంది. సో ఈ యాభై ఒక్క లక్షలు పెట్టేటందుకు ఈసారి మనము ముందుగానే ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇంత ప్రీవియస్ ఇయర్ ఇంతకుముందు సంవత్సరం పెట్టిన మొక్కలన్నిటిని కూడా మనం విజిట్ చేసాం. పెట్టే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ ఎక్సర్సైజ్ చేసాం. దాంతోపాటు ఇప్పుడు పెట్టే యాభై ఒక్క లక్షలకు సంబంధించి కూడా ముందుగానే పిట్టింగ్ చేసుకొని ప్రభుత్వము స్టార్ట్ చేసే లోపలనే రెడీగా ఉండాలనే ఉద్దేశంతో పెద్ద పెద్ద పిట్స్, పెద్ద మొక్కలు పెట్టే అన్ని ప్లేసులలో కూడా పిట్టింగ్ యాక్టివిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో దీనివల్ల లాభం ఏంటి అంటే మనము స్టార్ట్ అయిన వెంటనే మొక్కలు తక్కువ టైం లోపల పెడితే వర్షాకాలంలో నీళ్ళంతా కూడా మొక్కలకు ఉపయోగపడతాయి. దానివల్ల సర్వైవల్, బతికే అవకాశం పెరుగుతుంది. సో ఆ ఉద్దేశంతో చేసినాము. అందరూ కూడా ఎంపీడీఓస్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే మున్సిపాలిటీస్ కూడా ఎఫెక్టివ్గా వర్క్ చేసినాయి. ఈ రోజు నుండి ప్లాంటేషన్కి వెళ్ళిపోతాం. అంటే పిట్టింగ్ అయిపోయింది, ఇంకా ప్లాంటేషన్కి సీరియస్గా వెళ్ళిపోతాం. నెక్స్ట్ టూ వీక్స్ లోపల మన టార్గెట్ని అచీవ్ చేయడం ద్వారా మనము జిల్లాలో ఇచ్చిన టార్గెట్ రీచ్ అవ్వడంతో పాటు మనము సర్వైవల్ ఛాన్సెస్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల గ్రామ పంచాయతీలకు కానీ వేసికస్ కానీ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు కూడా చేస్తున్నాం. ఉపాధి హామీ లోపల దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మొక్కలు మనం పెట్టబోతున్నాం. సో ఈజీఎస్ నుండి కానీ లేదంటే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఈజీఎస్ ఎస్టిమేషన్తో చేస్తారు. దానివల్ల చాలామందికి ఉపాధి వస్తుంది. అంతేకాకుండా మెటీరియల్కి సంబంధించి నీళ్లు పోయడం కానీ, మాన్యూర్ అంటే ఎరువులు వేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా గ్రామ పంచాయతీ చేస్తుంది. సో ఆ ఇన్కమ్ అంతా కూడా గ్రామ పంచాయతీకి వెళ్తుంది. దాని దానివల్ల గ్రామ పంచాయతీ కూడా కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది.
తీసిండ్రా? తీయలే, ముందు తీస్తుండ్రు కదా. అట్లా అన్ని కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకు వీళ్ళ గాడులకు ఐదు కోట్ల మీకు ఈ సంవత్సరం మీకు డ్వాక్రా సంఘాలకు ఇచ్చినాం ఐదు కోట్ల ముప్పై మూడు లక్షలు. ఏం చేస్తారే మరి పైసలన్నీ ఇస్తారు. ఇల్లు కట్టుకునే వాళ్ళకి కూడా మీకు లోన్ ఇప్పిస్తున్నాం డ్వాక్రా సంఘాలకు వెళ్ళి, మళ్ళీ పైసలు వచ్చే వరకు ఇస్తున్నారా? ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకు? ఏదో ఇల్లు మేము ఐదు లక్షలు ఇచ్చినాం కట్టుకుని అంటలేం. డ్వాక్రా సంఘాలకు చెప్పినాం, ఎక్కడన్నా మీకు టైంకు రాకుండా అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, అధికారుల దృష్టికి తెచ్చి మీకు ఇబ్బంది కాకుండా చూస్తారు. కాబట్టి తప్పనిసరిగా చెట్లని పెట్టిన చెట్లను అందరినీ అన్నీ బాగు. వేప చెట్లు పెట్టరా? పెట్టాలి బాగా. వేప చెట్లు కూడా పెట్టండి, దాంతోనే బాగుంటుంది. కాబట్టి మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా నాతో వచ్చేసిన వేదికలు అలంకరించిన ఆఫీసర్లకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, ఇక్కడ వచ్చేసిన మహిళా సోదరులకు కానీ, యువకులకు కానీ, ప్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం. వన ఉత్సవం అని ఎందుకు చేసుకుంటున్నాము అని ఒక్కసారి ఆలోచించాలి. భవిష్యత్తు మన పిల్లలకు మనం అన్ని సంపాదించిన ఖర్చు పెట్టాం, పిల్లలకని పెడతాం, ఉంచుతామా లేదా? ఇది కూడా అంతే. ఇది మనకు కావలసిన గాలి, నీళ్లు, పంటలు తినటానికి, ఈ మూడు ఉంటే మనం ఎట్టైనా బ్రతకొచ్చు.
దీన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు యాభై ఒక్క వేల చెట్లు పెడుతున్నాం, కానీ అది ఎండిపోతున్నది, ఇంత నీళ్లు పోసేటోళ్ళం ఉండం. అది మనకు ఆలోచన రావాలి. ఎవరి కొరకు అది? మన కొరకు. ఈ ఆలోచన రాకుండా రేపు భవిష్యత్తులో మనకు కష్టమవుతుంది. మాతో నైనేమో చేస్తూ ఉన్నాం. ఇటువంటి చెట్లు పెట్టుడు కానీ, కాపాడుడు కానీ, మంచి చెట్లను కొట్టనీయకపోవడం కానీ, ఇవన్నీ కాపాడితే గాలి ఉంటే పొల్యూషన్ రాదు, వర్షాలు టైంకి పడతాయి. ఇవన్నీ చెట్లతోనే మనందరి జీవన ఆధారం. కాబట్టి తప్పనిసరిగా మరి గత సంవత్సరం నలభై వేల నలభై ఒక లక్ష పెట్టారు, కానీ చాలా మటుకు పోయి ఉండవచ్చు. రెస్పాన్సిబుల్ ఎవరన్నా ఆఫీసర్లకు చెప్పినప్పుడు, కింద వాళ్ళకి చెప్పినప్పుడు కొద్దిగా అన్నా ఎవరన్నా మరీ నిర్లక్ష్యం చేస్తే కొద్దిగా యాక్షన్ తీసుకోండి. ఎందుకు ఎందుకు పెడుతున్నాము? వాళ్ళ భవిష్యత్తు కొరకు. ఎవరన్నా నాకు రెస్పాన్స్ ఇస్తే నేను బాగా చూస్తలేను, నా మీద యాక్షన్ తీసుకుంటే తప్పులేదు, ఇంకోసారి నేను సరి సరిగ్గా చేస్తాను. తప్పనిసరిగా అటువంటి చేయండి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది మొన్న నుంచి, మీరు ఓట్లు ఎవరికి వేసిండ్రే? కారుకా చేతుకా? ఏమ సరే వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. అబ్బో, ప్రభుత్వాలు కనీసం తినడానికి ఒక రేషన్ కార్డు ఇచ్చి ఎవరో భూమి భూమి లేని నిరుపేదలకు ఇస్తాం, కానీ వీళ్ళందరూ రైతులందరూ కార్డులు ఉన్నాయి ఉన్నాయి కదరా, అందరికి ఇచ్చుడే రా కార్డులు. వీడు మీరు ఇచ్చిన బియ్యం, దొడ్డు బియ్యం ఎవరికి అరుగుతలేవు, అమ్ముకుంటున్నాం. ఎంతకు అమ్ముతున్నాం? పది రూపాయలకు, పన్నెండు రూపాయలకు. మనకు పడుతున్నది ముప్పై రూపాయలు, ముప్పై రెండు రూపాయలు. అవన్నీ ఆలోచించి ఏం చేసినాం? ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయి. తింటున్నారా? అవి కూడా అమ్మేస్తున్నారా? తినుండ్రి, అమ్మకుండ్రి. ఇప్పుడేమో మూడు నెలలు ఒకటేసారి ఇస్తున్నారు, కొన్ని అమ్ముతున్నట్టున్నారు, రిపోర్ట్స్ వస్తున్నాయి అమ్ముతున్నారని. అమ్మద్దు, అమ్మితే కార్డు క్యాన్సిల్ చేస్తాం, అంతేనా పోయ్ సబ్ కలెక్టర్ సార్? అమ్మద్దు. ఎందుకు? నలభై ఐదు నలభై ఆరు రూపాయలు కిలో పడుతున్నది. మనం అమ్ముతాడు ఏమిస్తాడు? ఇరవై రూపాయలు ఇస్తాడు. మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు ఇంటూ ఆరు మూడు వందల నూట యాభై రూపాయలు వాడు తినేస్తున్నాడు. కాబట్టి అవి చేయకండి. ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఎన్ని ఇచ్చిండు? రెండు లక్షల ఇరవై వేల కార్డు ఇచ్చిండు. ఇది పదేళ్ళలో. ఇప్పుడు మనం వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా పిల్లలు మన భవిష్యత్తు కొరకు, పిల్లల కొరకు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మీరు ప్రైవేట్లో పంపుతారు, నెలకు రెండు వేలు రెండు వేలు అలా అవుతున్నాయి కదా, అవుతున్నాయి. అప్పుడు కూడా పట్టించుకోలే, మొన్న నుంచి పట్టించుకుంటున్నాం. ఇప్పుడు మన పిల్లలు పదవ తరగతి మన డిస్టిక్లో ఎనిమిది వేల ఆరు వందల మన పిల్లలు చదువుకున్నారు, ఎగ్జామ్స్ రాసారు. ఏమా ఎగ్జామ్స్ రాస్తే ఎనిమిది వేల రెండు వందల మంది పాస్ అయ్యారు. ఫెయిల్ అయిన వాళ్ళు నాలుగు వందలు, మళ్ళీ దిద్దుతే ఒక వంద వంద యాభై మళ్ళీ పాస్ అయ్యారు. ఎవరి పిల్లలు? మన పిల్లలు. అంటే మనకు నెలకు యాభై వేలు కూడా ప్రైవేట్ ఎట్లా చెప్తున్నారో అట్లా మన సర్కారు స్కూల్లో కూడా చెప్పిస్తున్నాం. ఎవరి కొరకు? మన పిల్లల కొరకు. మీ పైసలు కూడా ఖరాబ్ కావద్దని.
Thank you sir. చాలా అమూల్యమైనటువంటి విషయాలు, మరి ముఖ్యంగా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ సార్కు welcome చెప్దామా? బోధన్ ఫస్ట్ టైం వచ్చింది కదా మన మీటింగ్కి. సో మన మాన్యులు ప్రతి కుటుంబంలో పేరుతో సహా పిలిచే ఒక గొప్ప నాయకుడు, మన జిల్లాలోనే మరి అనుభవం గలటువంటి పెద్ద ఆయన మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడ
చదువు చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారా?
మహిళా శక్తి పథకంతో మన రేవంత్ పథకంతో మన రేవంత్ అన్న అన్నదమ్ముడై ఆదుకున్నాడే. మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టి ఓయమ్మ మగులకెంతో ఆదోపిస్తున్నారే. ఇందిరా మహిళా శక్తి పథకంతో మన రేవంత్ అన్న అన్నదమ్ముడై ఆదుకున్నాడే. లోను ఎంతైనా తీసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. లోను ఎంతైనా తీసుకోవచ్చు.